సార్ నమస్తే, welcome to చరిత్రలో ఈరోజు ప్రోగ్రామ్కి. నా పేరు డాక్టర్ మురళీధర్ పెండ్యాల. సో ఈరోజు important events, March 8th important events ఏంటో చూద్దాం ఒకసారి. మొదటిగా మనకి 1897 March 8న మనకి the great artist మన తెలుగు అతనే దామెర్ల రామారావు గారు అనమాట. ఈయన చిన్నప్పటి నుంచి అంటే 1923 నుంచి కూడా ఆయన ఆర్టిస్ట్, అంటే ఒక ఈయన యాక్చువల్గా రాజమండ్రి, చిన్నప్పటి నుంచి కూడా ఆయన ఆర్ట్లు పెయింట్స్ చేయడం అన్నీ చేస్తూ ఉండేవారు. ఈయన ఏంటంటే రాజమండ్రిలో రాజమండ్రి చిత్ర కళాశాల అనే ఒక చిన్న స్టార్ట్ చేసి ఆయన చాలా యంగస్టర్స్కి, ఎంతోమంది యంగస్టర్స్కి ఆయన ఆర్ట్లు ఎలా గీయాలి, బొమ్మలు ఎలా గీయాలని నేర్పించేవారు అనమాట. Is the first man to paint a nude women, అంటే ఒక బట్టలు లేకుండా ఒక ఉమెన్కి ఫస్ట్గా మొదటగా ఈయనే పెయింట్ చేశారనమాట. సో అది ఈయన స్పెషాలిటీ అండి. అలాగే ఈ సెకండ్ ఈవెంట్ is ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయిన రోజు అండి. మనకి ఏంటంటే International Women's Day. So International Women's Day ఇది యాక్చువల్గా ఇంటర్నేషనల్ వైడ్ అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్స్ UNO, ఐక్యరాజ్య సమితి వాళ్ళు మనకి ఈ ఉమెన్స్ రైట్స్ని మూమెంట్ కావాలని చెప్పి వాళ్ళకి హక్కుల్ని కాపాడదాం అనే ఒక దీనికి అనుగుణంగా ఒక ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అనేది ఈరోజు స్టార్ట్ చేశారు. 1977లో మొదటగా అక్కడ నుంచి స్టార్ట్ చేశారండి. అది ఈరోజు ఒక ప్రత్యేకత. అలాగే ఇంకొక ఇన్ఫర్మేషను ఏంటంటే ఈ 1817లో ఇది చాలా బిజినెస్ పరంగా, కమర్షియల్ పరంగా చాలా యూస్ఫుల్. 1817లో మార్చి 8న ఇంటర్నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అనేదాన్ని ఈరోజు స్థాపించారండి. సో మనకి ఇప్పుడు బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ ఎలాగుందో అలాగే ఇంటర్నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ మొదటిగా 1877లో స్టార్ట్ చేశారండి. అలాగే ఈ రోజున 2008 మార్చి 8 చాలా దుర్ఘటన, చాలా బాధాకరమైన సంఘటన. మలేషియన్ ఎయిర్లైన్స్ మనందరికీ గుర్తుండే ఉంటుంది. మలేషియన్ ఎయిర్లైన్స్ 377 ఈ విమానం మలేషియా నుంచి Kuala Lumpur, Malaysia capital Kuala Lumpur నుంచి బీజింగ్ చైనా క్యాపిటల్కి వెళ్తుందండి. దాదాపుగా 239 ప్యాసింజర్లు ఇంక్లూడింగ్ ఫ్లైట్ ఎంప్లాయీస్ సో దుర్ఘటనకి పాలయ్యారు. ఆ ఫ్లైట్ మిస్ అయిపోయింది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి వాళ్ళకి సిగ్నల్సే అందలేదన్నమాట. ఎప్పుడు ఇది ఫ్లైట్ 38 సెకండ్లు, 38 నిమిషాలు అయిన తర్వాత, ఏది టేకాఫ్ అయిన 38 నిమిషాల తర్వాత ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిగ్నల్స్ కోల్పోయిందండి. చాలా చాలా దుర్ఘటన సంఘటన.
అలాగే ఈ ఇంకొక న్యూస్ ఈవెంట్ అదేంటంటే యుఎస్ఎస్ఆర్, రష్యాకి సంబంధించింది. అప్పుడు యుఎస్ఎస్ఆర్ ఉండేది రష్యాకి. సో ఇది 1980 మార్చ్ 8న వాళ్ళు రాక్ ఫెస్టివల్స్ జరుపుకున్న ఒక ఆనవాయితీగా పెట్టుకున్నారండి. రాక్ ఫెస్టివల్ అంటే ఏం లేదంటే వాళ్ళ యొక్క సాంప్రదాయాల్ని గౌరవించాలని చెప్పి రాక్ ఫెస్టివల్ అనేది చాలా గ్రాండ్గా స్టార్ట్ చేశారు. అప్పుడు అంత కలిసి ఉండేది సోవియట్ రష్యా మొత్తం అన్నీ కూడా. ఇప్పుడు కూడా కండక్ట్ చేసుకుంటున్నారు రష్యాలో. ఇది చాలా గ్రాండ్గా కండక్ట్ చేస్తారండి. అలాగే ఇది స్పోర్ట్స్ సంబంధించిన న్యూస్. 1986 March 8న Martina Navratilova, tennis player, she is the richest player అనమాట టెన్నిస్లో. ఈమె మొట్టమొదటిసారిగా $10 మిలియన్ని ఆదాయాన్ని సంపాదించింది, స్టార్ట్ చేసిందండి ఈమె. సో అందువల్ల she become a great to earn $10 million from that day onwards, 1986. So ఇవండి వార్తలు. సో ఈవెంట్స్, not వార్తలు, ఈవెంట్స్ అండి. మీకు తెలిస్తే మీరు కొన్ని పాయింట్స్ కామెంట్ బాక్స్లో రాయండి, సో that చూసే జనాలకి ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అందుతుంది. Right, thank you, thank you for watching this చరిత్రలో ఈరోజు.